Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి కొత్తిమీర రైస్ అండి. చూసారు కదా, కొత్తిమీర అండి కాడలతోనే తీసుకోవాలండి. తీసుకొని ఈ విధంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొత్తిమీర ఇష్టం లేని వాళ్ళండి ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎవరైనా ఇష్టంగా తింటారండి. ఈజీ ప్రిపరేషన్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం గీ వేసుకున్నా బాగుంటుంది. హీట్ అయిన తర్వాత అండి జీలకర్ర, ఆవాలు వేసాను. కొంచెం మినప్పప్పు అండి, మీ ఇష్టం అండి, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లో నుండి మసాలా దినుసులు వేసానండి. దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం వేసాను. ఇప్పుడంటే దీంట్లోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలి. ఇది లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. కొత్తిమీర ఆయిల్లో ఫ్రై అయితేనే బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పల్లీల పొడి వేసానండి, బాగుంటుంది. వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ధనియాల పొడి అండి, కారం వేసాను. కొంచెం ఉప్పు అండి, స్పైసీని బట్టి వేసుకోండి కారము, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకండి మనం ఫస్టే ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకోవాలండి. రైస్ అంటే పొడి పొడిగా ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు రైస్ వేసుకునండి, మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత అండి ఒక 2 మినిట్స్ అండి ఫ్రై అయితే సరిపోతుందండి. దీంట్లో మీరు కావాలనుకుంటే నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.